ఒకరోజు మా పెద్దమ్మాయి సిటీలో, అంటే హైదరాబాద్లో ఉంటాం మేము, హైదరాబాద్ హైదరాబాద్కి తగినటువంటి డ్రెస్సే వేసుకుంది. మేము చర్చ్కి వెళ్తున్నాం. చర్చ్కి వెళ్తుంటే నాకు కొంచెం అనిపించింది చెప్పాలేమో అని. ఎలా చెప్పాలి అని కూర్చొని కొంచెంసేపు ఆలోచించి ఓకే అని దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని దగ్గర తీసుకొని you look beautiful today అని చెప్పా. నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావురా, కాకపోతే ఇది ఇలా చేసుకుంటావా అన్నా. వెంటనే మార్చుకుని వచ్చింది, మరుసటి క్షణమే మార్చుకుని వచ్చింది. అర్థమవుతుందా? Appreciate the beauty in your daughter before somebody else does it. ఎవడో బయటోడి కోసం అలంకరణ వద్దు. నేను I'm looking at you, you are so beautiful. ఇక్కడ ఉన్న తండ్రులకు అందరికీ ఒక మాట చెప్తున్నాను, గుర్తుంచుకోండి ఈ విషయం. You will not regret. మీరు తీసుకుంటే మీ మనసులోకి మీరు ఎప్పుడు ఎందుకు విన్నానరా వారి మాట అని మీరు అనుకోరు, మీరు సంతోషపడతారు. ఏంటంటే మీ ఆడపిల్లల్ని, ముఖ్యంగా మీ కూతుళ్ళని పొగడండి.
పొగడండి.
ఎందుకంటే బయటోడు పొగిడితే పడరు. మా తెలుసులే ఓ అంటారు, మా నాన్న రోజు చెప్తాడు నువ్వు కొత్తగా చెప్పేది ఏంటి అంటారు. నిజంగా మీరు దూరం ఉంచినంత వరకు బయటోడికి దగ్గర అవుతారు.
లేకపోతే ఎవడెవడో పొగిడేస్తాడు గులాబీ పువ్వు పట్టుకొచ్చి.
<laughs> నిజం చెప్తున్నాను. జస్ట్ ఒక్కొక్క ఒక టెక్స్ట్ కొట్టండి మధ్యలో.